cm Chandrababu ఎక్కడికి వెళ్ళినా మాజీ సీఎం జగన్ నామస్మరణ చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు విమర్శించారు. దావోస్కు వెళ్ళినా, ఢిల్లీ వెళ్ళినా, చివరికి పార్టీ మీటింగు పెట్టుకున్నా జగన్ పేరు తలవకుండా చంద్రబాబు ఉండలేకపోతున్నారన్నారు. దీన్ని బట్టి చూస్తే చంద్రబాబుకు జగన్ భయం పట్టుకుందనే విషయం అర్థమవుతుందని స్పష్టం చేశారు. జగన్ పేరు ఎత్తకుండా చంద్రబాబుకు ఒక్క పూట కూడా గడవడం లేదని, మేనిఫెస్టోని మనీఫెస్టోగా మార్చారని విమర్శించారు.
పూర్తిగా విజయవంతమని చెప్పి ప్రకటిస్తున్నాం. 2,73,000 కోట్ల రూపాయలను డిపిటి సిస్టమ్ ద్వారా బటన్ నొక్కాడండి. నీకు ఆ బటన్ నొక్కటం అనేది వ్యంగ్యమైపోయింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నవరత్నాల పథకాలు, ఇప్పుడు నేను చదివిన పథకాలన్నీ వ్యర్థమైతే, విసుకైతే, వేస్ట్ అయితే నువ్వెందుకు సూపర్ 6 హామీలు ఇచ్చావు? అది నీకు విసుగు పుట్టిస్తుంటే నువ్వెందుకు ఏలూరు సభలో సూపర్ 6ను ప్రకటించావు? 2.0 వస్తే ఏంటి, వారిని సైకో అని చెప్పి సంబోధిస్తారా? ఎందుకు కనపడుతున్నాడు సైకోలాగా? వివరణ ఇవ్వండి. ఈరోజు మీరేం పని చేస్తున్నారు? మీరు అధికారంలోకి వచ్చి దాడులు చేయటం లేదా? మీరు అధికారంలోకి వచ్చి మర్డర్లు చేయట్లేదా? మీరు అధికారంలోకి వచ్చి హత్యా రాజకీయాలు చేయటం లేదా? ఏమని సంబోధించాలి మిమ్మల్ని? మేము పూర్తిగా విజయవంతమని చెప్పి ప్రకటిస్తున్నాం. 2,73,000 కోట్ల రూపాయలను డిపిటి సిస్టమ్.